B R S party, B R S party, K C R గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని పాలిస్తూ ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక అరాచక పాలనను కొనసాగిస్తూ ఉన్నాడు. ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తూ ప్రజల ఓట్లతో గెలిచిన శాసన సభ్యులను అగౌరవపరుస్తూ, కించపరుస్తూ ఎక్కడికక్కడ ప్రజాస్వామ్య హక్కులను అణచివేస్తున్న ముఖ్యమంత్రి ఈ దేశంలో రేవంత్ రెడ్డి. ఈరోజు ప్రజాపాలన అని చెప్పుకుంటూ ఒక అరాచక పాలనను కొనసాగిస్తూ ప్రజాస్వామ్యంలో మాట్లాడకూడని మాట మాటలు మాట్లాడుతూ, ప్రజాస్వామ్యంలో ఉపయోగించని భాషను ఉపయోగిస్తూ ఇలా ఏ స్థాయి వ్యక్తినైనా కానీ కించపరిచే విధంగా, ఏ స్థాయి సంస్థనైనా కానీ కించపరిచే విధంగా మాట్లాడుతూ వ్యంగ్యంగా అసలు ఒక ముఖ్యమంత్రి స్థాయికి తగ్గ వ్యక్తి నేను అనుకుంటా భారతదేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆయన అల్పబుద్ధి, ఆయన నీచ బుద్ధి, ఆయన ఉపయోగించే యాస, భాష అవన్నీ కూడా అత్యంత జుగుప్సాకరంగా ఉన్నాయి. తెలంగాణ ప్రజానీకం చైతన్యవంతమైన వాళ్ళు తప్పకుండా రేవంత్ రెడ్డి కంటే కూడా దార్కారీలు, రేవంత్ రెడ్డి కంటే కూడా వేల రెట్లు కొనసా అంటే సాగించుకున్న వాళ్ళు, పెత్తనం చెలాయించిన వాళ్ళ మెడలు వంచే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్న వాళ్ళం. తెలంగాణ ప్రజానీకం త్వరలోనే బుద్ధి చెప్పే రోజు వస్తుంది రేవంత్ రెడ్డికి. అట్లాగే ఈ రాష్ట్రంలోని పాలిస్తున్న కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే రోజులు దగ్గరున్నాయి. ఈరోజు కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేసి నిన్న గాంధీ కాదు ఆయన గాడ్సే అని పేరు మార్చుకోవాలి. ఆయన రౌడీ మూకలతోని కౌశిక్ రెడ్డి ఇంటికి పోయి దాడి చేసి మాటలు కూడా ఒక ఎమ్మెల్యే స్థాయిని మార్చి, నేను మూడు సార్లు ఎమ్మెల్యే అని చెప్పుకుంటా ఉన్నాడు, స్థాయిని మార్చి అత్యంత నీచ భాష ఉపయోగించి అత్యంత పరుష పదజాలాన్ని ఉపయోగించి ఒక ఎమ్మెల్యే స్థాయి కాదు, ఒక బజార్ రౌడీగా, ఒక బజారు వీధి రౌడీగా మాట్లాడిన గాంధీ నీచమైన హేయమైన చర్యను ఖండిస్తూ ఉన్నాం. అట్లాగే మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి అరెస్టును, సహచర మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేల అరెస్టును కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు భారత రాష్ట్ర సమితి పార్టీని నిర్బంధించవచ్చు, ఎక్కడికక్కడ కార్యకర్తలను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించి ఉండవచ్చు కాక త్వరలో మీ నిర్బంధాలు, మీ అరెస్టులు తెలంగాణ నాయకులను, తెలంగాణ